ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడాలి అని కోరుతున్నాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాను. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రపంచ చరిత్రలో ఒక దేశంపై అణు బాంబుతో దాడి చేసిన మొదటి దేశం అమెరికా. ఈ చర్య వల్ల హిరోషిమా, నాగసాకి ప్రజలు దశాబ్దాలుగా శిక్ష అనుభవిస్తున్నారు. అమెరికా తనను తాను ప్రపంచం ముందు గొప్ప సైనిక శక్తిగా చూపడం కోసం అణు బాంబులతో దాడి చేసి లక్షలాది అమాయక జపాన్ పౌరుల ప్రాణాలు బలిగొన్నది. అమెరికా జపాన్పై అణు బాంబులు వేయడం అనేది పిరికిపంద చర్య మరియు హిరోషిమా, నాగసాకి పట్టణాలు ఈ నాటికి ఈ దుశ్చర్య వల్ల జరిగిన నష్టం నుండి కోలుకోలేకపోతున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండవ ప్రపంచ యుద్ధం చివరి దశలో అమెరికా జపాన్పై రెండు అణు బాంబులు వేసింది. ఆగస్ట్ ఆరున హిరోషిమాపై, ఆగస్ట్ తొమ్మిదిన నాగసాకిపై. దీని వెనుక ఉన్న చీకటి కుటిల కారణాలు తెలుసుకుందాం. యుద్ధాన్ని త్వరగా ముగించాలన్న ఉద్దేశం. జపాన్ అప్పటికీ లొంగకపోవడం వల్ల అమెరికా భయపడింది. జపాన్ను భూభాగంగా ఆక్రమించి యుద్ధాన్ని ముగించాలంటే లక్షలాది అమెరికన్ సైనికులు మరణించాల్సి వస్తుందని. అణు బాంబు వాడటం ద్వారా జపాన్ను లొంగింపజేసి యుద్ధాన్ని త్వరగా ముగించాలనే ఆలోచన చేసింది. రష్యాతో ఉన్న రాజకీయ శత్రుత్వం మూలంగా సోవియట్ యూనియన్ ఇప్పుడు రష్యా అప్పటికే యుద్ధంలో విజయాలు సాధిస్తూ భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాల్లో అధిక ప్రభావం పెరుగుతుందని అమెరికా భయపడింది. అణు బాంబును వాడటం ద్వారా తమ సాంకేతిక, సైనిక శక్తిని ప్రదర్శించాలనుకుంది. అణు బాంబు అప్పుడు కొత్త ఆవిష్కారం. దాని ప్రభావాన్ని ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి కూడా ఈ దాడులను కొందరు శాస్త్రవేత్తలు, సైనికాధికారులు ప్రోత్సహించారు అని చరిత్రకారులు చెబుతున్నారు. హిరోషిమా, నాగసాకి వాణిజ్య, సైనిక ప్రాముఖ్యత గల నగరాలు. సాధారణ జనాభాపైన ప్రభావం పడేలా చేసింది దాడి. ఇది ప్రజలపై మానసికంగా ప్రభావం చూపించాలన్న ఉద్దేశంతో జరిగింది. ఈ చర్యపై ప్రపంచ వ్యాప్తంగా నేటికి చర్చ, విమర్శలు కొనసాగుతున్నాయి. జపాన్పై అణుబాంబులు వేసిన తరువాత భారీ స్థాయిలో ప్రాణ నష్టం, విధ్వంసం, రాజకీయ, సామాజిక, ఆరోగ్యపరమైన పరిణామాలు సంభవించాయి. ముఖ్యమైన పరిణామాలు. హిరోషిమా నగరంపై ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదున వేశారు. డెబ్బై వేలు నుండి ఎనభై వేలు మంది తక్షణమే మరణించారు మరియు లక్షా నలభై వేలు మంది వరకు ఏడాదిలోపు మరణించారు. నాగసాకి నగరంపై ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదున వేశారు. సుమారు నలభై వేలు మంది తక్షణమే మరణించారు. తరువాత సంవత్సరాలలోపు సుమారు డెబ్బై నాలుగు వేలు మంది మరణించారు. తీవ్ర దహనాలు, శరీర విఘాతం, పిగ్మెంటేషన్ మార్పులు. కొన్ని పూటల్లో అణు బాంబు బాధితులు జీవితాంతం ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. మానసిక వేదనను అనుభవిస్తున్నారు. పీటీఎస్డీ లాంటి సమస్యలు పెద్ద ఎత్తున నమోదయ్యాయి. విడుదలైన రేడియేషన్ కారణంగా తాత్కాలికంగా మరియు దీర్ఘకాలికంగా క్యాన్సర్, ల్యూకేమియా, థైరాయిడ్ క్యాన్సర్, జన్యుపరమైన లోపాలు ఈనాటికి హిరోషిమా, నాగసాకి ప్రజల పాలిట శాపంగా మారాయి.
పిల్లలు జన్యు మరియు అవయవ లోపాలతో జన్మిస్తున్నారు. ప్రజలు చర్మ వ్యాధులు, నాడీ వ్యవస్థ సమస్యలకు గురికబడ్డారు. Thank you for watching. Please like.